ప్రియమిత్రులకు పునఃస్వాగతం. మనం ఇప్పుడు జానకీ శతకం, ఇది తమ్మర గోపన్నగా ప్రసిద్ధులైన నరహరి గోపాలాచార్యులు గారు రచించినటువంటిదని మనం ఇంతకు ముందే చెప్పుకొని ఉన్నాము. ఆ జానకీ శతకంలో నుంచి సీతమ్మ తల్లిని కవి ప్రార్థిస్తున్న ఘట్టాలు మనం వరుసగా చూస్తున్నాం. వాటిల్లో శబరి వృత్తాంతాన్ని ప్రస్తావించి నన్ను కూడా ఆ విధంగా కాపాడే అవకాశం కలిగించు తల్లి అంటూ ప్రార్థిస్తున్నాడు కవి. ముందెప్పుడో లభించు రఘుముఖ్యుని పూజలటంచు అరణ్యమందెందునను లభించు ఫలమింగిలి చేయుచు అందులోని తీయందనమించి స్వామికిడు నా శబరిం కరుణించి మించు నీ సుందరు తోడా నన్ కరుణ చూడుమటంచ చనుమమ్మ జానకి. ముందెప్పుడో లభించు రఘుముఖ్యుని పూజలటంచు. రామచంద్రుడు ఇక్కడికి వస్తాడు, ఆయనకు సేవ చేసేటటువంటి భాగ్యం తనకు లభిస్తుంది అని తెలిసినటువంటి శబరి ఎప్పుడో రాబోయేటటువంటి ఆ రామచంద్రుని యొక్క రామచంద్రుని కోసం, రామచంద్రునికి సంతృప్తి పరచటం, ఆయనకు పూజ చేయటం కోసం అరణ్యమందెందుననో లభించు, అరణ్యంలో ఎక్కడెక్కడో ఎందుననో ఎక్కడెక్కడో లభించేటటువంటి ఫలమెంగిలి చేయుచున్ అందులోని తీయందనమించి, ఆ ముస ముసలి వయసులో ఆ ముసలితనంలో కూడా అరణ్యం అంతా తిరుగుతూ ఎక్కడెక్కడ పండ్లు దొరుకుతాయి, ఆ పండ్లు ఎంత తీయగా ఉన్నాయి అని చెప్పి వాటిని ఎంగిలి చేసి ఆ తీపిదనాన్ని లెక్క కట్టుకుని స్వామికిడు నా శబరిం కరుణించి మించు, ఆ స్వామిని సంతృప్తిపరచినటువంటి ఆ శబరిని కాపాడినటువంటి నీ సుందరుతోడా, చక్కని పదం, నీ యొక్క సుందరుడు అంటే నీ యొక్క నాథుడైనటువంటి ఆ రామచంద్రునితోటి నన్ కరుణ చూడమటంచును, నన్ను కూడా దయచూడమని ఆ శబరిలాగా నా మీద కూడా ఆ కరుణా కటాక్ష వీక్షణాలను ప్రసరింపచేయమని అనుమమ్మ జానకి. ఇంతకు ముందే నన్ను లక్ష్మణుడిలాగా చూసుకోమన్నటువంటి పద్యం ఒకటి ఉంది, అది తర్వాత వస్తుంది. ముందెప్పుడో లభించు రఘుముఖ్యుని పూజలటంచు అరణ్యమందెందునను లభించు ఫలమెంగిలి చేయుచున్ అందులోని తీయందనమించి స్వామికిడు నా శబరిం కరుణించి మించు నీ సుందరు తోడనన్ కరుణ చూడు మటంచను మమ్మ జానకి. నీలమేఘశ్యాముడైనటువంటి రామచంద్రుడు వస్తాడని ఆయన కోసమని అడవి అంతా కూడా గాలిస్తూ తీయదనాన్ని పరీక్షించి ఎంగిలి పండ్లను సిద్ధం చేసి ఆ స్వామి కోసం భద్రపరిచి అందించినటువంటి శబరిని కరుణించినట్టుగానే నన్ను కూడా కరుణించమని నీ నాథునితో చెప్పు తల్లి అంటున్నాడు కవి తమ్మర గోపన్న. స్వస్తి.